పెళ్ళి అగో సౌండ్ వినబడుతుందా? బా పెళ్లి సౌండ్. ఏ రండి, రెడీ అవుతారు రండి, అందరు రెడీ అయ్యి వచ్చిండ్రు.
ఈసారి వేరే లెక్క రెడీ అవుతాం.
అగ్గో అగ్గో మన ఇంటి సైడే వస్తున్నట్టున్నారు, మన ఇంటి సైడ్ వస్తున్నారో మరి అటు పోతుందో. చలో నాన్నమ్మ వస్తుందిగా, రెడీ కండి మీరు కూడా. ఇంకే రెడీ అవుతాం. అబ్బాయిని తీసుకురావడానికి వెళ్తున్నారట, మనం కూడా పోయేటోళ్ళం చూసినావా? నేనైతే రాగానే ఇంకా అత్తమ్మ వచ్చి ఫ్రెష్ అప్ అయిపోతుంది. ఏమంటారా, రాగానే అత్తమ్మ ఇంకా నువ్వు శారీ కట్టేసుకో, అబ్బాయిని అయితే ఎదుర్కోవడానికి వెళ్ళారు కదా, అత్తమ్మ వచ్చేసరికి శారీ అయితే కట్టేసుకో, పెళ్లి స్టార్ట్ అవుతుంది అన్నది. ఇంకా అందుకే శారీ అయితే కట్టేసుకున్నా. రాగానే శారీ కట్టేసుకున్నా, తొందరనే ఫైవ్ మినిట్స్లో కట్టేసుకుంటా శారీ అయితే. ఇంకా రెడీ అయిపోదాం, రెడీ అయితే పని అయిపోతుంది. మీకు మంచిగా పల్లెటూరు పెళ్ళి ఎట్లుంటుంది, ఎట్లా జరుగుతుంది అసలు, అక్కడికి వెళ్తే బాగుండండి. పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తే ఏంటంటే, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తే ఏంటంటే అక్కడికి వెళ్తే మంచిగా కూర్చోబెట్టేసి అందరిని పెళ్లి కొడుకు సైడ్ కూతురు సైడ్ కూర్చోబెట్టేసి చక్కెర ఉంటుంది కదా, చక్కెర అందరి నోట్లో పెడతారు. లేకపోతే చక్కెర లేకపోతే స్వీట్ ఉంటుంది కదా, స్వీట్ అయినా అందరికి ఒకరికొకరు తినిపిస్తారు అనమాట. బాగుంటుంది అది. అది పద్ధతి ఇప్పటికి ఇంకా జరుగుతూనే ఉంది. కానీ మేము మిస్ అక్కడికి వెళ్ళలే కదా, ఇక అక్కడ రెడీ చేసి వెళ్తున్నాం.
రేపు అది జరుగుద్దా మమ్మీ? అక్కడ మనం ఇంకో పెళ్ళికి వెళ్తున్నాం కదా.
అది కూడా మనం వెళ్ళేసరికి అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు వెళ్తే అయిపో కదా మరి, మీరు తాతతోటైనా ఎట్లా జరుగుతుంది అనేది. ఏంటి డాడీ పోతారేమో పండి కదా, పోరా?
వద్దు ఇప్పుడు. అయితే పిన్ని పెళ్ళప్పుడు కూడా అట్లనే జరిగిందా?
అవును వెళ్ళినా, మనం వెళ్ళలే, తాత వాళ్ళకి తెలియదు.
మనం వెళ్ళినామా, తిన్నామా?
ఏ ఊకుంది, మాట్లాడినాం కదా మనం ఇంతకు ముందు, బాగానే ఉంది కదా. ఇంతకు ముందే ఫోన్ మాట్లాడినాం కదా మనం, అప్పుడు ఖుషితోనే మాట్లాడినాం కదా మనం.
ఖుషియా ఏమైందట, ఎందుకు ఏడుస్తుంది?
ఏడుస్తు వస్తా అని ఏడ్చిందట మా ఖుషి, వస్తానట ఏడ్చిందట అండి.
అయ్యో
మా బా మా మరిది కూడా వచ్చిండ్రు పెళ్ళికి, వస్తాను ఏడ్చిందట. కానీ ఇక్కడ తీసుకొస్తే ఎట్లుంటుంది చెప్పండి. రెడీ తీయాలి ఎప్పుడైనా సరే. ఇదిగోండి అయిపోయింది, జ్యువెలరీ పెట్టేసుకున్నా, ఆర్నమెంట్స్ పెట్టేసుకున్నా, ఫేస్ మేకప్ చేసుకోవడం రెడీ కండి పెట్ట మీరు.
ఆర్నమెంట్స్
కానీ మీరు రెడీ కండి పెట్ట తీసుకోండి. వ్యాజ్ దీంట్లో లేదా? లేదు కావచ్చు, అందులో బ్యాగ్లు ఉంది కావచ్చు, తీసుకురాపో. వ్యాజ్లిన్ ఫేస్ ఫేస్ అవును ఏం లేదు కానీ ఉంది కొంచెం ఇక్కడ చుట్టూరుకు ఉంది.
ఇప్పుడు నేను అసలు ఫేస్కి ఏమన్నా ఉందా పగిలినట్టు?
హ్యాండ్స్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మొహానికి వద్దు కుట్టి, ఇప్పుడు ఇది పెట్టుకుంటే ఏంటంటే బాగా చెమట వస్తుంది. మేకప్ పౌడర్ వేసుకో, మేకప్ వేసుకో, చెప్పింది విను.
మమ్మీ అన్న బంటిని బంటి అంటే అన్న అంటలేను, బంటి దాన్నేమో బంటి టుట్టి అని
మా ఖుషి మాట్లాడుతుంది అన్న, దెబ్బలు పడతాయి. రెడీ అవుతున్నాం మేమైతే. రెడీ అండి, రెడీ అండి. అట్లా తీయకు, పౌడర్ పోతుంది కింద, మంచిగా మంచిగా తీసి వేసుకో.
నీకోసం.
ఇంకా ఇక్కడైతే పెళ్లి కొడుకుని ఎదుర్కొస్తున్నారు. ఫస్ట్ వెళ్ళేసి అక్కడ స్కూల్లో కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా టెంపుల్స్ ఏమి ఉండే కదా, గుళ్ళో కూర్చోబెట్టి అక్కడ చక్కెర పోసుకొని లేకపోతే స్వీట్ అయినా తినిపించుకొని ఇంకా పెళ్లి కొడుకుని బామర్ది ఉంటాడు కదా అటు ఇటు ఇంకా ఎత్తుకొని తీసుకొస్తారనమాట ప మండపంకి అయితే. ఇక్కడ అటు ఇటు ఎత్తుకొస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఎత్తుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అయినా టెన్ థౌజండ్ అయినా అడుగుతారు. ఇంకా ఇచ్చేదాకా అస్సలు కింద దించారు, మండపంకి తీసుకుపోరనమాట. ఇచ్చినాకనే ఇంకా మండపంకి తీసుకుపోతారు. చూడండి ఇక్కడైతే రెడీ అయిపోయినాము. ఇదిగోండి హనీ కూడా రెడీ అయిపోయింది. అందరం అయితే రెడీ అయినాం. పెళ్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా చూడండి బంటి కూడా రెడీ అయ్యింది. బంటి హై హై. మనం పోదా, పప్పి ఇక్కడ లేడు, నేను తీసుకొస్తా.
నేను తీస్తాను. నేను ఇక్కడ ఇక్కడ లేడు. ఏమంటారు, పోదామా పెళ్లి దగ్గరికి? కాసేపు ఆగి పోదామా?
ఇష్టం.
ఇక్కడైతే ఇదిగోండి మా వాడు పెళ్ళిలో ఖతం స్టార్ట్ చేసిండు ఇక ఐస్ క్రీమ్.
కావాలి.
ఎవరికి నీకు కూడా కావాలా? ఆయనకి కూడా కావాలంట ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ బండి రెడీగా ఉంటుంది. ఊర్లో పెళ్ళిళ్ళు అయితే చాలా ఐస్ క్రీమ్ బండి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఊర్లో కాదు, ఎక్కడైనా సరే.
ఐస్ క్రీమ్ బండి పెళ్ళి స్టార్ట్ అయింది ఆల్రెడీ, కూర్చున్నారు. పెళ్లి మండ పెళ్లి మండపాలు గిట్ట ఏముండండి ఊర్లో, మంచిగా పెళ్లి పందిరి ఇంటి ముందు.
రేపు రాత్రి దాకా ఉంటుంది.
చెప్పి నా కింద పడుతుందని తిను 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 ఫాస్ట్ ఫాస్ట్ తిను.
ఇంటి ముందే పెళ్ళి ఉంటుంది.
పల్లెటూళ్ళలో మంచిగా ఇంటి ముందే పెళ్ళిళ్ళు అయితే అదిగోండి ఇంటి ముందే పూల పందిరి వేసిండ్రు. ఇక పెళ్ళి ఆల్రెడీ పెళ్ళి స్టార్ట్ అయింది, లోపల ఉన్నారు. చెల్లొచ్చింది కనిపిస్తలే. ఇదిగోండి చెల్లొచ్చింది హైదరాబాద్ నుంచి. చెల్లె వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిండ్రట. కుట్టి ఇంతసేపు లేకుండే కదా, చెల్లె దగ్గర ఉండదంట, ఇయ్య దగ్గరికి వెళ్ళిందంట.
హియ్యా దగ్గర పోయింది.
ఇంతసేపు చెల్లె వాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్కి వచ్చి ఉండే, మళ్ళీ ఈ మ్యారేజ్ రెండు మూడు మ్యారేజ్ బాగానే ఉన్నాయి అన్ని లైన్గా మ్యారేజ్లు ఉన్నాయి మనకి. అత్తమ్మ అక్కడ కూర్చున్నారు.
లేదు, పోయింది.
అగో నవ్వుతుంది, అగో నవ్వుతుంది అక్కడ ఆల్రెడీ. మనిషికి ఒక్కొక్క ఐస్ క్రీమ్ ఇంకేం తినండి ఇక. చెట్ అయిపోయిందా? అయిపోయిందా? డప్పు సప్పుడు చేస్తే మంచిగా ఉండు కదా. డప్పుడు చప్పుడు చేస్తున్నా కొద్ది ఎట్లా డ్యాన్స్ చేస్తుంది చూడండి మా చిన్న హియా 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 డ్యాన్స్ చేస్తుంది. ఇటు ఇటు హియా హియా ఏయ్ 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 ఇటు అయ్యా వాయిస్ వినంగానే వచ్చేసింది.
డాన్స్
మా ఇంతసేపు ఎవరి వాయిస్ విన్నా రాలే, నాన్న వాయిస్ వినంగానే ఎట్లా ఉరికింది చూడు, ఉరికింది. ఇక ఆడబిడ్డ కూడా వచ్చింది, మా ఆడబిడ్డ కూడా వచ్చేసింది. ఆడబిడ్డ వచ్చింది, మరిది, అక్క, చెల్లె అందరు, అత్తమ్మ అందరు వచ్చేసారు.
లోపేన షట్టాది లోకస్య శ్రీ మహానారాయణ పరిరాజరాజస్య
తిరుగుతున్నారు. పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయిపోతుంది, పెళ్ళి అవుతుంది, పెళ్ళి అవుతుంది. మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాం, అక్కడ చైర్స్ లేకుండా. ఇంకా ఏమైంది? మంచిగా కూర్చున్నాడా?
అరే, వీడియోలో నువ్వే పడతావా కుట్టి?
పడని
అది దాని మొహమే పడుతుంది.
బా మా వాళ్ళు ఐస్ క్రీమ్ పట్టిర్రు, మొత్తం కారుతున్నాయి ఫ్రాకులు గీకులు అన్నీ పూసుకోర్రి, సరేనా? ఐస్ క్రీమ్ చూడు, కా చేతు రాధిక చేతి ఏడు దాకా పోతుంది చూడు ఐస్ క్రీమ్ చేతు.
నేను ఆల్రెడీ కోనేసి.
ఇంక ఇక్కడైతే పెళ్ళైతే అయిపోతుంది. మాకు అక్కడ నిల్చోవడానికి కూడా ప్లేస్ లేకుండే, ఇంకా అందుకే మా చెట్టు కింద అయితే మంచం వేసుకొని కూర్చున్నాం అందరము. ఇంకా ఇక్కడ అబ్బాయి అయితే అమ్మాయికి పదిహేను తులాల గోల్డ్ ఒప్పిరు. ఆ ఒప్పిన దాంట్లో లాంగ్ చైన్, తర్వాత అలాగే నెక్లెస్, ఇంకా కమ్మలు, మాటీలు అవన్నీ ఇంకా పెట్టేస్తున్నారు. పెళ్ళిలోనే పెడతారు మా దాంట్లో అయితే. ఇంకా అన్నీ పెట్టేస్తున్నారు. వెనకాల కడుతుంది కదా చైన్ మంచిగా పెడుతుంది కదా తను, వాళ్ళ చిన్నక్క అనమాట. వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలలో ఈమె చిన్న ఆమె, చిన్న ఆమెది మ్యారేజ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏమో బావగారికి ఇంకా బామ్మర్ది ఉంటాడు కదా, ఆయన చైను రింగ్ అవి పెడుతున్నారు. అన్ని మ్యారేజ్లోనే పెట్టిస్తారు. ఇంకా కొన్ని కొన్ని దగ్గర ఎట్లా పెడతారో తెలియదు కానీ మా దాంట్లో అయితే అన్ని మ్యారేజ్లోనే పెడతారు. ఇంక ఇక్కడ కూడా మట్టలు పెట్టేస్తున్నాడు.
పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చెప్తున్నా కదండి, మండపము అది ఇది ఏమి ఉండదు, మంచి ఇంటి ముందే మంచిగా పూల పందిరేస్తారు. వేసి దాని ముందే మంచి ఇంటి ముందే చేస్తారు. నాకైతే చాలా ఇష్టం అట్లా ఇంటి ముందు చేయడం. నా పెళ్ళి కూడా మా ఇంటి ముందే చేసుకున్నాను. నాన్న ఆల్రెడీ కళ్యాణ మండపం బుక్ చేసినా కానీ వద్దు, నాకు అస్సలు వద్దు, నేను ఇంటి ముందే చేసుకుంటా పెద్దదాన్ని అని చెప్పేసి నేను ఇంటి ముందే చేసుకున్న పూల పూల పందిరి వేసుకొని చాలా హ్యాపీగా అనిపించింది. నా పెళ్ళైతే అప్పుడు చాలా మంచిగా అయింది. చాలా మంది కూడా వచ్చారు. అప్పుడు ఫస్ట్లో పెళ్ళిళ్ళు అవుతున్నా కొద్ది మంది తక్కువ అయిపోతూ ఉన్నారు ఈ మధ్య. ఎందుకు అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజుల ముందు వచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళి ఏ రోజు అంటే ఆ రోజు వస్తున్నారు, జస్ట్ లంచ్ చేసేసి వెళ్ళిపోతున్నారు. కానీ అప్పటి పెళ్ళిళ్ళు మస్తు ఉంటాయి కదా. ఇంక ఇక్కడ పట్టీలు కూడా పెట్టేస్తున్నారు. పెట్టీలు పట్టీలు పెట్టారు, పదిహేను తులాలు పట్టీలు, ఇంకా అవి కూడా పెట్టేస్తున్నారు. మా అత్తమ్మనే తెలుసా అండి, ఇక్కడ అందరికీ ఎవరికైనా కానీ షాపింగ్కి వెళ్ళాలి అంటే అత్తమ్మనే తీసుకెళ్తుంది, బట్టల షాపింగ్కి అయినా దేనికైనా కానీ పెళ్ళిళ్ళకి. ఇక్కడ అలాగే తలంబ్రాలు కూడా పోస్తున్నారు. ఇంకా మేమేం చేసినాము, ఇంకా అప్పటికి ఎంత అవుతుంది తెలుసా అండి. కానీ ఇక్కడ పెళ్ళిళ్ళు టైంకి కావండి, ఒక్క అదొక్కటి ఇబ్బంది. పెళ్ళిళ్ళు మాత్రం అస్సలు టైంకి కావు. కొంచెం పెళ్ళి అయిపోయేసరికి త్రీ అట్లా అయింది. మేము త్రీ థర్టీ వరకు అట్లా తిన్నామన్నమాట. ఇంకా ఇక్కడైతే మాకు <coughs> భోజనాలు పెట్టేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం. ఫుల్ ఆకలిస్తుంది, ఎందుకంటే నేను హనుమకొండ నుంచి డైరెక్ట్ వచ్చినా కదా, వచ్చి ఏం తినకుండానే వచ్చినాం మేము. ఇంక ఇక్కడ తిందామంటే ఇంకా అప్పటికి ఉప్మా చేసిరంట కానీ ఉప్మా తినబుద్ధి కాలేదు. ఇంకా త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీకి పెడితే ఇంకా వెళ్ళేసి పట్ తింటున్నాము. కుట్టి ఏమో చికెన్ అడుగుతుంది. ఈ మధ్య చికెన్ తింటే ఏదో బర్డ్ ఫ్లూ ఏదో అంటున్నారు కదా, అది భయానికి చికెన్ చికెన్ వేయించుకోలేదు. ఇంకా మటన్ వేయించుకొని అయితే వెళ్ళిపోయినాం. మళ్ళీ తినేటప్పుడు వెళ్తే కూడా చాలా మంది ఒకటేసారి అనమాట. ఇంకా పట్టుకొని మేమైతే <coughs> వేయించుకొని ఇంకా ఇటు సైడ్ వచ్చి తింటున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఊర్లో పెళ్ళిళ్ళు చాలా బాగుంటాయి, మంచిగా జరుగుతాయి. ఇంకా మా దాంట్లో అయితే ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మేము అవన్నీ మిస్ అయిపోయినాము. ఫస్ట్ వచ్చి ఉంటే మేము మాకు కూడా అవన్నీ మేము చూసేవాళ్ళము. కుట్టింది తినమంటే చూడండి ఎట్లా తింటుందో, ఏదో ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు సరిగ్గా అస్సలు తినలేదు తెలుసా అండి. ఎందుకంటే త్రీ థర్టీ అయింది కదా, టైం దాటిపోయేసరికి పిల్లలు అస్సలు తినలేదు. నేను వీళ్ళు ఇప్పుడు ఇంత పెట్టించుకున్నారు అంతంత మట్టుకు, కానీ అసలు తినలేదు. ఇక నేను ఇద్దరికి తినిపించి తర్వాత నేను తిన్నా. ఇంకా నేను పెట్టుకొచ్చుకున్నది పక్కన పెట్టేసి వాళ్ళకి తినిపించిన తర్వాత నేను తిన్నా. ఇంకా తినేసినాం. తిన్న తర్వాత ఇంకా తిన్న తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా డీజే అనమాట. చూస్తున్నారుగా భరత్, మా దాంట్లో అయితే మస్తు డ్యాన్సులు చేస్తారండి, చిన్న పెద్ద ఏం తేడా లేకుండా గర్ల్స్ అందరం కూడా. చూడండి ఇంకెంత బాగా చేస్తున్నాం.
చేస్తామని పోతున్నారు ఇద్దరు. ఏం చేస్తారు మరి? అరే ఎందుకు వదిలేసి వచ్చినావు? పో, ఏమైంది? నువ్వెందుకు? ఏ నాన్న ఇక్కడ చేయండి, ఏం కాదు ఇక్కడ చేయండి. మా వాళ్ళు ఉరికొచ్చిర్రు చేస్తామని.
ఇక్కడ అమ్మాయి అప్పగింతలు కూడా అయిపోయింది. అమ్మాయి అబ్బాయి కార్లో కూర్చున్నారు చూస్తున్నారు కదా. ఇంకా డీజే అయ్యేసరికి అయితే నైట్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా మేము వెళ్ళి ఏం డ్యాన్స్ చేయలేదు. హనీకుట్టి వాళ్ళు మధ్యలో వెళ్ళారు కానీ ఇంకా మధ్యలో వచ్చేసారు అనమాట. ఇదే పెళ్లి వీడియో, ఊర్లో పెళ్లి వీడియో అయితే ఇదే అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.